నిన్న కేటీఆర్ ఒక సభలో తన ప్రసంగంలో మాట్లాడిన సందర్భాన్ని ఈ నిన్న ఎలక్ట్రానిక్ మీడియాలో, ఈరోజు ప్రింట్ మీడియాలో కేటీఆర్ Congress పార్టీపై మీద చేసిన విమర్శలకు సంబంధించిన కౌంటర్ ఇది. సరే, కౌంటర్ కంటే ముందు కేటీఆర్ గారు ముఖ్య ఆనాటి ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు, వారి కుటుంబం, కేటీఆర్ గారు మీరు ఒక ఆలోచన, మీరు ఒకటి మర్చి మీరు పదే పదే మర్చిపోతున్నారు, మళ్ళీ మేము జ్ఞాపకం చేయాల్సి వస్తున్నది. Telangana ప్రజలకు కూడా మీడియా ద్వారా తెలియజేస్తున్నాము. రాష్ట్ర విభజన చేసింది సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు. ఆ రాష్ట్రము విభజన జరిగిన తర్వాత, Telangana రాష్ట్రం వచ్చిన తర్వాత Telangana ప్రజలు ముఖ్యమంత్రిగా కేసీఆర్కి అవకాశం ఇచ్చారు. రాష్ట్ర విభజన జరిగింది కాబట్టే Telangana రాష్ట్ర సపరేట్ ఎన్నికలు, అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి. ఆనాడు Telangana విభజన సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు Congress పార్టీ చేయకపోతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎన్నికలు ఉండేవి. ఉమ్మడి రాష్ట్ర ఎన్నికలు ఉంటే మళ్ళీ ఆ ఎన్నికలు ఉన్నట్టే అప్పుడు Congress పార్టీ ముఖ్యమంత్రి, లేదా ఆ రోజు రెండే పార్టీలు కదా, Congress పార్టీ, తెలుగుదేశం, ఈ రెండు పార్టీల ఉమ్మడి రాష్ట్ర రాష్ట్ర విభజన జరగకపోయి ఉంటే, ఉమ్మడి రాష్ట్ర ఎన్నికలు జరిగి ఉంటే మళ్ళీ Congress గవర్నమెంటా తెలుగుదేశం గవర్నమెంటా అనే పరిస్థితి రెండు వేల పద్నాలుగులో ఉంటుండే రాష్ట్ర విభజన జరగకపోతే. రాష్ట్ర విభజన సోనియా గాంధీ గారు Telangana బిడ్డల త్యాగాల ఫలితము, Telangana ప్రజల ఆవేదన ఫలితము సోనియా గాంధీ గారి యొక్క మనసు కరిగి ఆమెని కరిగించింది. ఆ ఆ రోజు సోనియా గాంధీ గారు ఇచ్చిన విభజన రాష్ట్రం ఇచ్చిన దాంట్లోనే కేసీఆర్ ఆనాటి టీఆర్ఎస్ పార్టీ ఎన్నికల్లో పోటీ చేసింది. Telangana ప్రజలు ముఖ్యమంత్రిగా మొదటిసారి అవకాశం ఇచ్చారు, రెండోసారి అవకాశం ఇచ్చారు. మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, కేటీఆర్ గారు రాజకీయంగా మీరు గత ప్రభుత్వం ఉన్నప్పుడు మీ యొక్క లోపాల మీద మేము నిలదీసినాము అపోజిషన్ పార్టీగా Congress పార్టీ. మేము ఇప్పుడు సక్రమంగా చేస్తున్న Congress గవర్నమెంట్ ఇప్పుడు సక్రమంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, క్యాబినెట్ మినిస్టర్లు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ నాయకత్వంలో పరిపాలన మంచిగా జరుగుతున్నా జరుగుతలేదని తప్పుడు ప్రచారం మీరు చేస్తున్నారు. ఓకే, మీరు కూడా అపోజిషన్ పార్టీగా మీరు బతకాలి, రాజకీయంగా మీ విమర్శలు మీరు చేసుకున్నాడు తప్పు మేమంటలేము. కానీ తల్లి పాలు తాగి తల్లి రొమ్ముని కోసే యొక్క పద్ధతిలో కేటీఆర్ మాట్లాడడం చాలా బాధ అనిపించింది. కేటీఆర్ గారు మంచిగా చదువుకున్నావు, మంచి జ్ఞానవంతుడవు, మంచి ఆలోచన పరుడవు. రాజకీయంగా ముఖ్యమంత్రి గారితో మీరు మీకు రాజకీయపరమైన మీ పార్టీ బతికించుకోవడానికి ప్రభుత్వం మీద మా మీద ఏదో లేని లేనిపోని నిందలేసి బదనాం చేస్తున్నావు. ఓకే, మేము అది కొంత అపోజిషన్ పార్టీ మీరు కూడా మీ ఉనికి మీ కార్యకర్తలు బతకాలి కాబట్టి మీరు మాట్లాడతారు. కానీ Congress పార్టీ కూకటి వేలతో పెగిలిస్తాం. నీ వయసు ఎంత? Congress పార్టీ ముందు నీ వయసు ఎంత? Congress పార్టీ ముందు నీ శక్తి ఎంత? రాజకీయంగా Congress పార్టీ వ్యూహాల ముందు నీ నీ ఆలోచన ఎంత? Congress పార్టీ వయసు ఒక్క వంద నలభై సంవత్సరాలు, నీ వయసు యాభయా యాభై రెండు యాభై మూడు నీ వయసు. అంటే నువ్వు Congress పార్టీ నూట నలభై ఏళ్ళ వయసు ముందు నీది పావు వంతు వయసు నీది. Congress పార్టీ అనుభవము, Congress పార్టీ యొక్క త్యాగము, Congress పార్టీ యొక్క ప్రజల మేలు కోరే పార్టీ ముందు నీ వయ నీ వయసు చాలా చిన్నది. కేటీఆర్ కూకటి వేళ్లతో పెగిలిచ్చేంత శక్తి నీకు ఎక్కడిది?